ఇక మొబైల్ యాపుల్లో ఆధార్ ఆధారిత ముఖ హాజరు తప్పనిసరి. క్యూఆర్ కోడ్ ఆధారిత హాజరు యంత్రాలు తొలగించాలని ఎన్ఎంఎంసి ఆదేశం. ఇక అక్టోబర్ ఒకటి నుంచి తప్పనిసరిగా ఆధార్ ఆధారిత ముఖ హాజరు మొబైల్ యాప్, అంటే face based mobile Aadhaar authentication app ద్వారానే నమోదు చేయాలని పేర్కొంది. ఇక అందరూ ఫ్యాకల్టీలు వారి మొబైల్ ఫోన్లలో యాప్ ఇన్స్టాల్ చేసుకోవాలని సూచించింది. ప్రస్తుతం వినియోగిస్తున్న గోడకు అమర్చిన క్యూఆర్ కోడ్ ముఖ ఆధారిత హాజరు యంత్రాలను తొలగించాలని ఎన్ఎంసీ IT division వైద్య కళాశాలలు, వైద్య సంస్థలకు శుక్రవారం జారీ చేసిన పబ్లిక్ నోటీసుల్లో పేర్కొంది. గతంలో ఫేక్ వేలిముద్రల హాజరు అంశం వివాదాస్పదం కావడంతో బయోమెట్రిక్ హాజరు విధానాన్ని ఈ ఏడాది ఏప్రిల్ ముప్పై నుంచి నిలిపివేసి మే ఒకటి నుంచి ఆధార్ ఆధారిత ముఖ హాజరు విధానాన్ని అమల్లోకి తెచ్చింది. ఇప్పటికే పలు వైద్యశాలల్లో మొబైల్ యాప్ వినియోగిస్తుంటే, మరికొన్ని వైద్యశాలల్లో గోడకు అమర్చిన క్యూఆర్ కోడ్ ఆధారిత ముఖ హాజరు యంత్రాలను వాడుతున్నారు. ఇక అక్టోబర్ ఒకటి నుంచి దేశవ్యాప్తంగా కూడా మొబైల్ యాప్ ద్వారా మాత్రమే హాజరు నమోదు చేయాల్సి ఉంది. వైద్య కళాశాలలు, బోధనాసుపత్రి, ప్రిన్సిపల్ కార్యాలయం ఇలా నిర్దేశిత కోఆర్డినేట్స్ యాపుల్లో ఇన్స్టాల్ చేస్తారు. అక్కడికి వెళ్ళి నిర్దేశిత సమయంలో హాజరు నమోదు చేయాల్సి ఉంటుంది. ఇతర ప్రాంతాల నుంచి హాజరు నమోదును యాప్ అనుమతించదు.